ట్రినిటీ క్రైస్తవ పునాది సత్యాల్లో ఇది చాలా ముఖ్యమైనది, దైవిక త్రిత్వం. నిన్న మనం దేవుని స్వభావం ఏమిటి అని మనం చూసాం. దేవుడు సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు అన్న సత్యాలు మనం చూసాం. అయితే దేవుని యొక్క వ్యక్తిత్వం ఏమిటి అన్నది కూడా మనం చూడాలి. దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దేవుడు ఒక్కడే, కానీ దేవుళ్ళో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు పేర్లేంటి? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. చాలామందికి ఈ సత్యం అర్థం కాదు. వాళ్ళు ముఖ్యంగా ముస్లింలు ఏమంటారంటే, ఈ క్రైస్తవులు వారు విగ్రహారాధికుల్లాగా ముగ్గురు దేవుళ్ళను పూజిస్తున్నారు అంటారు. అదేవిధంగా యూదులు క్రైస్తవులు ముగ్గురు దేవుళ్ళను సృష్టించారు, పాత నిబంధనలో ఒక్క దేవుడే ఉన్నాడు అంటారు. యెహోవా సాక్షులని ఉన్నారు, జెహోవాస్ విట్నెసెస్ అని. వారు కూడా ఈ క్రైస్తవులు మరి ముగ్గురు దేవుళ్ళను సృష్టించారు అంటారు. అయితే మనము ముగ్గురు దేవుళ్ళను నమ్మటల్లా, మనం నమ్మేది ఒక్క దేవుడే, ఒక్క దేవుడే. కానీ ఆయనలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చూడండి. ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. కాబట్టి అది ఒక మంచి స్టేట్మెంట్. క్రైస్తవ్యం అంటే ఏంటి? ప్రభువు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే. నీకు 4 సార్లు విశ్వాసం ఉంచు, ఒక్కసారే, ఒకటే విశ్వాసం. బాప్తిసం ఒక్కటే, 4 సార్లు బాప్తీసాలు తీసుకోవు, ఒక్క బాప్తీసం తీసుకుంటావు. అదే విధముగా అందరికీ తండ్రి అయిన దేవుడు కూడా ఒక్కడే. ఆ దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దేవుని లాంటి వ్యక్తి మరొకడు లేడు. నిన్న మనం చూసాం, దేవుడు అబ్బాయి మీరు తిరగబాకండి, కూర్చోండి, ఇక అది పెట్టేకో ఇక చాలులే, కూర్చోండి, ఇక్కడ ఇది డిస్టర్బెన్స్ ఉండకూడదు. కాబట్టి ఈ దేవుని యొక్క స్వభావాన్ని ఎవరితో మనం పోల్చలేం. ఎందుకంటే దేవుని లాంటి వ్యక్తి మరొకరు లేరు. దేవుడు అనంతమైన వాడు, ఇంకా ఏ వ్యక్తి అనంతమైన వాడు కాదు. దేవుడు నిత్యుడైన వాడు, ఇంకా ఏ వ్యక్తి నిత్యుడైన వాడు కాదు. దేవుడు పరిశుద్ధుడు, ఇంకా ఏ వ్యక్తి పరిశుద్ధుడు కాదు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, ఇంకా ఏ వ్యక్తి దేవుని వలె పరిపూర్ణమైన ప్రేమ కలిగిన వాడు కాదు. కాబట్టి దేవుణ్ణి ఇంకా ఏ వస్తువుతో ఏ వ్యక్తితో మనం పోల్చలేం. అయితే దేవుని యొక్క ఛాయలు మనకు అన్ని చోట్ల కనిపిస్తాయి. కాలము మూడు రకాలుగా ఉంది: భూతకాలము, వర్తమానము, భవిష్యత్ కాలం. మ్యాటర్ సాలిడ్స్ రూపంలో ఉంది, లిక్విడ్స్ రూపంలో ఉంది, గ్యాస్ రూపంలో ఉంది. అదేవిధంగా ఎగ్జిస్టెన్స్, ఈ ప్రపంచము లేకపోతే పరలోకము లేకపోతే నరకం, మూడు రకాలుగా ఉంది. ఆ విధముగా ఈ మూడు చాలా చోట్ల మనకు కనబడద్దు, కానీ అది దేవునికి పోలిక కాదు. ఎందుకంటే దేవుని లాంటివి ఇంకా ఏమీ లేవు. ఈ త్రిత్వం గురించి ఒక 8 సత్యాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిది త్రిత్వములోని సముదాయం. అసలు త్రిత్వములో ఉన్న సముదాయం ఏంటి? త్రిత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు: తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు వ్యక్తులు సమన్వయంతో పనిచేయటం మనం చూస్తూ ఉన్నాం. ట్రినిటీ అనేది బైబిల్లో లేకపోయినప్పటికీ, అంటే ఆ మాట బైబిల్లో లేదు, కానీ ఆ సత్యము బైబిల్లో ఉంది. ఈ త్రిత్వమై ఉన్న దేవుడి గురించి ఎక్కువగా చెప్పింది ప్రభు అయిన యేసుక్రీస్తే. యేసుక్రీస్తు ప్రభు జీవితాన్ని మీరు చూడండి, త్రిత్వం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆయన జననాన్ని చూడండి. నిన్న మనం చూసాం కదా, లూకాసువార్త 1వ అధ్యాయం 35వ వచనములో మరియమ్మ గారితో దేవదూత ఏమన్నాడు? పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. అక్కడ మనకి త్రిత్వం కనిపిస్తూ ఉంది. పరిశుద్ధాత్ముడు వచ్చాడు, కన్యమరియ గర్భం దాల్చింది.
పుట్టినటువంటి శిశువు దేవుని కుమారుడయ్యాడు, అంటే తండ్రి యొక్క కుమారుడయ్యాడు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క బాప్తిసాన్ని మీరు చూడండి. ఆయన బాప్తిసం పొంది బయటికి రాగానే ఆకాశం విప్పబడింది, దేవుని ఆత్మ ఒక పావురం వలె దిగి ఆయన మీదకు వచ్చాడు. పరలోకములో ఉండి తండ్రి ఏమన్నాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. కాబట్టి దైవిక త్రిత్వము యేసు ప్రభువు బాప్తిసం పొందినప్పుడు ఒక లైన్లో మనకు కనిపిస్తూ ఉన్నాడు. కుమారుడు అక్కడ నీళ్ళల్లో ఉంటే పరిశుద్ధాత్ముడు మధ్యలో ఒక పావురంలాగా ఉన్నాడు. పరలోకములోనేమో తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు. ఒక లైన్లో మనకు దైవిక త్రిత్వం కనిపిస్తూ ఉంది. అదే విధముగా ఆయన పరిచర్యలో కూడా యేసుక్రీస్తు ప్రభువు స్పష్టముగా దైవిక త్రిత్వం గురించి బోధించడం జరిగింది. ఉదాహరణకు యోహాను సువార్త 14వ అధ్యాయంలో మీరు చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో 16వ వచనం మీరు చూడండి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. యేసు ప్రభు ఏమంటున్నాడు? నేను తండ్రిని వేడుకుంటాను, తండ్రి ఒక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను పంపిస్తాడు. ఆయన మాటల్లో దైవిక త్రిత్వం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తండ్రి వేరు, మన దగ్గరికి వచ్చిన పరిశుద్ధాత్ముడు వేరు, కుమారుడైన యేసుక్రీస్తు వేరు. ఈ ముగ్గురు వేరువేరు వ్యక్తులు. కొంతమంది ఏమంటారంటే ఒక్క దేవుడే కొంతకాలం తండ్రిగా, కొంతకాలం కుమారుడిగా, కొంతకాలం పరిశుద్ధాత్మగా కనిపిస్తూ ఉన్నాడు అంటారు. అంటే నేనున్నాను అనుకోండి, నేను మా నాన్న కుమారుణ్ణి, నా భార్యకు భర్తని, నా పిల్లలకి తండ్రిని, నా స్నేహితులకి స్నేహితుడిని, ఒకే వ్యక్తిని కానీ నాలుగు రకాలుగా కనిపిస్తా ఉన్నా. అయితే అది కాదు త్రిత్వం అంటే, అది కాదు. ఒక్క దేవుడే మూడు రకాలుగా కనిపించటం కాదు. త్రిత్వం అంటే ముగ్గురు వేర్వేరు వ్యక్తులు. అదే ఇక్కడ యోహాను సువార్త 14లో మనము చూస్తూ ఉన్నాం. తండ్రిని నేను అడుగుతాను, పరిశుద్ధాత్ముణ్ణి ఆదరణకర్తను మీ దగ్గరికి పంపుతాడు అని యేసు ప్రభు ఇక్కడ స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. గ్రేట్ కమిషన్లో కూడా చూడండి, అంటే యేసు ప్రభువు చివరిగా ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మిన వారికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మం ఇవ్వండి అన్నాడు. ముగ్గురు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ముగ్గురి పేరు మీద, అంటే ఒక పేరు మీదే, ముగ్గురు పేర్లు లేదు అక్కడ, ముగ్గురు పేరు మీద మనం బాప్తిసం తీసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు స్పష్టముగా దైవిక త్రిత్వం గురించి మనకు బోధించాడు. ఆయన యొక్క అపోస్తలులను కూడా మీరు గమనించండి. అపోస్తలులు కూడా స్పష్టముగా దైవిక త్రిత్వం గురించి బోధించారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనం చూడండి, అదే ఇక చివరి వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండునుగాక. మరి పౌలు గారు దైవిక త్రిత్వాన్ని ఉపయోగించి మనల్ని దీవిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం, ఈ మూడు మీకు కావాలి అని ఆయన అంటా ఉన్నాడు. అదేవిధంగా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం కూడా చూడండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం నుండి మీరు చూడండి. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. కాబట్టి ఈ ప్రపంచంలో ఎంతోమంది దేవతలు ఉన్నారు అని పౌలు గారు అంటా ఉన్నాడు. అయితే మనకు మాత్రము ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. అదేవిధంగా మనకు ప్రభువు ఒక్కడే. ఒకవైపేమో మనకు తండ్రి ఒక్కడే అంటున్నాడు, మనకు దేవుడు ఒక్కడే అంటున్నాడు. ఇంకోవైపేమో మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు. ఆయన ద్వారా సమస్తం కలిగినాయి. తండ్రి కూడా సృష్టికర్తే, కుమారుడు కూడా సృష్టికర్తే. కాబట్టి ఇక్కడ మోనోథీయిజం అంటే దేవుడు ఒక్కడే అన్న సత్యాన్ని పౌలు గారు చెబుతూనే తండ్రి వేరు, కుమారుడు వేరు, ఆ దైవిక త్రిత్వం గురించి ఆయన స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. దైవిక త్రిత్వము మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క మానవత్వంలో కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో కూడా మీరు చూడండి, మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఏమంటా ఉన్నాడంటే 6వ వచనంలో మీరు చూడండి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. కాబట్టి ఇక్కడ పౌలు గారు ఏమంటా ఉన్నాడు? ఈ యేసుక్రీస్తు ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైనప్పటికీ, దేవునితో సమానముగా ఉన్నవాడైనప్పటికీ ఆయన మనుష్యుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపము ధరించుకున్నాడు. దేవునితో సమానముగా ఉన్నవాడు అంటే అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లే. అదేవిధంగా మీరు కిందకు వెళ్తే 10వ వచనంలో చూడండి, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లు. కాబట్టి తండ్రి అయిన దేవుని మహిమార్థము యేసుక్రీస్తు ప్రభువు ఆయన హెచ్చించబడ్డాడు. పౌలు గారు ఇక్కడ కూడా తండ్రి వేరు, కుమారుడు వేరు అనే సత్యాన్ని మనకు బోధిస్తూ ఉన్నాడు. మన రక్షణలో కూడా దైవిక త్రిత్వం ఉంది. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో చూడండి, 21వ వచనంలో చూడండి, మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. రక్షించబడిన మీరు యేసు క్రీస్తునందు, కుమారుడైన క్రీస్తునందు నిలిచి ఉన్నారు.
మిమ్మల్ని స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే, ఆయన తండ్రి అయిన దేవుడు. అదే విధముగా మీకు ముద్ర వేసి పరిశుద్ధాత్మ అనే సంచ కరువును కూడా మీకు ఇచ్చాడు. కాబట్టి రక్షణ పొందారంటే మీరు దైవిక త్రిత్వం వల్లే అది సాధ్యపడింది. తండ్రి మిమ్మల్ని అభిషేకించాడు, కుమారుడు మిమ్మల్ని స్థిరపరిచాడు, పరిశుద్ధాత్ముడు మీకు ముద్ర వేశాడు. ఆ ముగ్గురు కలిసి పనిచేయటం వల్లే మీరు రక్షించబడ్డారు అని పౌలు గారు ఇక్కడ స్పష్టంగా బోధిస్తూ ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మాత్రమే కాదు, అపోస్తలుడైన పౌలు గారు కూడా ఈ దైవిక త్రిత్వం గురించి మనకు స్పష్టంగా బోధించాడు. అపోస్తలుడైన యోహాను గారిని కూడా చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయానికి మీరు వెళ్తే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం చూడండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఆ మాటలు మీరు గమనిస్తే ఆది యందు వాక్యం ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి వాక్యమే దేవుడు. ఆ వాక్యమై ఉన్న దేవుడు దేవుడి దగ్గర ఉన్నాడు. అది ఎలా సాధ్యం? దేవుడు ఒక్కడే అయితే వాక్యమై ఉన్న దేవుడు దేవుని యొద్ద ఎలా ఉంటాడు? దైవిక త్రిత్వం ఉంటేనే అది సాధ్యపడుతుంది. దేవుడిలో ముగ్గురు వ్యక్తులు ఉంటేనే ఇది సాధ్యపడేది. అదేవిధంగా యోహాను గారు మొదటి యోహాను పత్రికలో కూడా ఈ యొక్క దైవిక త్రిత్వం గురించి స్పష్టంగా మనకు రాస్తా ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం చూడండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము చూడండి. నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసు క్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే గాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురును ఏకీభవించి ఉన్నారు. ఈ ముగ్గురు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు ఏకీభవించే యేసు క్రీస్తు ప్రభువు శరీరధారిగా వచ్చాడు అని సాక్ష్యం ఇస్తా ఉన్నారు అని యోహాను గారు ఇక్కడ రాస్తా ఉన్నాడు. అదేవిధంగా అపోస్తలుడైన పేతురు గారు ఆయన కూడా దైవిక త్రిత్వాన్ని బోధించాడు.
మీరు చూడండి, ఒకటవ పేతురు పత్రికలో, ఒకటవ పేతురు పత్రిక మొదటి అధ్యాయంలో మీరు చూడండి, యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకు యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకు. పేతురు గారు ఆయన పత్రికను ఏ విధంగా మొదలు పెడతా ఉన్నాడు? తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధత పొందిన వారై యేసుక్రీస్తు రక్తము వలన కడుగబడిన వారై. దైవిక త్రిత్వము అక్కడ మనకు కనిపిస్తా ఉంది. తండ్రి అయిన దేవుడు భవిష్యత్ కాలంని బట్టి మిమ్మల్ని ఎన్నుకున్నాడు. కుమారుడైన యేసుక్రీస్తు తన రక్తాన్ని చిందించి మిమ్మల్ని విమోచించాడు. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని పరిశుద్ధపరిచి దేవుని ఎదుట ఉంచాడు. కాబట్టి దైవిక త్రిత్వము పేతురు గారి పత్రికల్లో కూడా మనకు కనిపిస్తూ ఉంది. మనకు స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువు ఆయన అపోస్తలులు దైవిక త్రిత్వం గురించి బోధించారు అని అర్థమవుతా ఉంది. ఇది క్రైస్తవులు కనిపెట్టింది కాదు. పాత నిబంధనలో కూడా దైవిక త్రిత్వం ఉంది. ఉదాహరణకు మీరు ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనం చూస్తే అక్కడ ఏమని ఉంటుంది? దేవుడు భూమి ఆకాశములను సృజించెను. మీరు చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. హెబ్రీ భాషలో ఇక్కడ దేవుడు అంటే ఎలోహీం అనే మాట వాడింది. ఎలో అంటేనేమో ఏకవచనము, ఎలోహీం అంటేనేమో బహువచనం. దేవుడికి ఇక్కడ బహువచనాన్ని వాడాడు. అదేవిధంగా 26వ వచనంలో మీరు చూడండి, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అంటున్నాడు. దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఆయన ఏమంటా ఉన్నాడు? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దామంటా ఉన్నాడు. అదే విధముగా మీరు నిర్గమకాండము 20వ అధ్యాయములో మీరు చూస్తే అక్కడ దేవుడు ఏమంటాడంటే, నీ దేవుడనైన యెహోవాను నేనే.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఇక్కడ కూడా హెబ్రీ భాషలో ఎలోహీం అనేటటువంటి మాట వాడబడింది. అంటే ఒక బహువచనం అక్కడ వాడబడింది. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో కూడా మీరు చూస్తే అక్కడ కూడా 4వ వచనం చూడండి. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఇక్కడ దేవుడు అద్వితీయుడు అంటే ఇక ఆయన ఒక్కడు మాత్రమే అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ కూడా ఎలోహీం అనే మాట వాడాడు. అది ఒక బహువచనం. అంటే దేవుడిలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను అది ప్రతిబింబిస్తూ ఉంది. దేవుడు చేసినటువంటి ప్రవచనాల్లో కూడా మనం దాన్ని చూస్తాం. మనం రాత్రి చూసాం కదా, కీర్తన 2వ అధ్యాయంలో దేవుడు ఏమన్నాడు? యెహోవా నాకేలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనివున్నాను. దేవుడు అంటున్నాడు ఆ మాట, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనివున్నాను. ఆ మాటలు ఎవరితో అంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభుతో అంటామన్నా. సామెతల గ్రంథంలో కూడా మీరు చూడండి. సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో మీరు చూస్తే 4వ వచనంలో చూడండి. ఆకాశమున కెక్కి మరలా దిగిన వాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటిని స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? ఆ మాటలు మీరు గమనించండి. ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? కాబట్టి దేవుడికి ఒక కుమారుడు ఉన్నాడు అన్న సత్యము పాత నిబంధనలో కూడా అది రాయబడింది. దానియేలు గ్రంథంలో మీరు చూస్తే రాజైన నెబుకద్నెజరు ముగ్గురు హెబ్రీ యువకులను అగ్నిగుండంలో వేశాడు. అప్పుడు నెబుకద్నెజరు ఆశ్చర్యపోయాడు. ఆ ముగ్గురు యువకులు ఆ అగ్నిలో కాలిపోలా.
ఆయనకి ఇంకా ఆశ్చర్యం కలిగించింది ఏంటి? ఆ ముగ్గురితో పాటు నాలుగో వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ నాలుగో వ్యక్తి దేవుని కుమారుని వలె ఆయన కనిపించాడు. కాబట్టి దేవుని కుమారుడు అక్కడ కనిపించింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే. పాత నిబంధనలో కూడా ఈ యొక్క త్రిత్వము అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కాబట్టి మొట్టమొదటిది త్రిత్వములోని సముదాయం, రెండోది త్రిత్వములోని సంబంధం. ఈ ముగ్గురు వ్యక్తుల మధ్య సంబంధం ఏంటి? యెషయా గ్రంథము 9వ అధ్యాయంలో మనం చదువుతాం. ఇదిగో మనకు ఒక శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను. కుమారుడు పుట్టల, పుట్టింది శిశువు మాత్రమే. కుమారుడు పరలోకములో శాశ్వతమైనటువంటి వ్యక్తి. కుమారుడు పుట్ల. యేసుక్రీస్తు ప్రభువుని మనం ఈ భూలోకములో దేవుని కుమారుడు అని పిలుస్తూ ఉన్నాం. అయితే ఆయన జీవితము ఈ భూమి మీద మొదలుపట్ల. ఆయన ఈ భూమి మీదకు రాకముందే పరలోకములో కూడా ఆయన ఉన్నాడు. ఆ సత్యమే మనకు అక్కడ అర్థమవుతూ ఉంది. ఆయనకున్న ఒక పేరేంటి? నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యుడు, ఎటర్నల్ ఫాదర్. కుమారుడే కానీ ఆయనకు కూడా తండ్రి అన్న పేరు పెట్టబడింది. ఎందుకంటే ఆయన తండ్రికి పుట్టినవాడు కాదు.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా.
పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.